నమస్తే, యువర్స్ న్యూస్ కి స్వాగతం. జగిత్యాల జిల్లా ఎండపల్లి
మండలం కొత్తపేట గ్రామానికి చెందిన బూట్ల రాజేందర్ ఉపాధి నిమిత్తం సౌదీ అరేబియాకు వెళ్లగా ఇటీవల ఇరవై రోజుల క్రితం దురదృష్టవశాత్తు రోడ్డు ప్రమాదంలో రాజేందర్ మరణించడం జరిగింది. రెక్కాడితే గాని డొక్కాడని ఆ నిరుపేద కుటుంబానికి అండగా నిలవాలని రాజేందర్తో పాటు రెండు వేల రెండు విద్యా సంవత్సరంలో ఎస్ఎస్సీ చదువుకుంటున్నటువంటి బాల్యమిత్రులు వారి కూతురు పేరు మీద యాభై ఎనిమిది వేల రూపాయల ఎల్ఐసి ఫిక్స్డ్ బాండును, మరో ఐదు వేల రూపాయల నగదును రాజేందర్ కుటుంబ సభ్యులకు అందజేసింది. మేమున్నామంటూ ఆ కుటుంబానికి బాసటగా నిలిచారు. ఈ సందర్భంగా కోదురుపాక సతీష్, నిమ్మ దేవేందర్లు మాట్లాడుతూ రాజేందర్ మృతి చెంది ఇరవై రోజులు గడిచినా భౌతిక కాయం స్వగ్రామం చేరలేదని, తమ మిత్రుని కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని, మృతదేహాన్ని తీసుకురావడానికి స్థానిక ఎమ్మెల్యే, ప్రభుత్వ విప్ అడ్లూరి లక్ష్మణ్ కుమార్ సహకారం అందించాలని, మృతుని భార్యకు ప్రభుత్వ విభాగంలో అవుట్సోర్సింగ్ ఉద్యోగం ఇప్పించాలని, పిల్లలకు మెరుగైన విద్య అందించేందుకు కృషి చేయాలని వారు కోరారు. ఈ కార్యక్రమంలో నిమ్మ సుమన్, వడకాపురం అశోక్, సతీష్, కోదురుపాక సతీష్, నిమ్మ దేవేందర్, గంటాయి రమ, దాసరి రజిత, సునీత, విజయలక్ష్మి, సత్యవతి, శ్రవంతి, శ్రీదేవి, గుండేటి మహేందర్, బూట్ల రమేష్, బూట్ల శ్రీనివాస్, సిరిపురం రాజేందర్, పోతు లక్ష్మణ్, గొల్లె ప్రశాంత్, ఎండి మైనుద్దీన్, మధు కుమార్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు ఈ కొత్తపేట గ్రామంలో రెండు వేల రెండు సంవత్సరంలో టెన్త్ క్లాస్ పూర్తి చేసుకున్న మిత్రులందరం కలిసి మాలోని ఒకడైన ఒక మిత్రుడు బూట్ల రాజేందర్ అనుకోని సంఘటన ద్వారా సౌదీకి తన కుటుంబాన్ని పోషించడానికి వెళ్ళి అనంతలోకి వెళ్ళడానికి వెళ్ళడం జరిగింది. అందువల్ల అది అతని కుటుంబానికి మేము ఏమిచ్చినా తక్కువనే, ఆ లోటు మేము తీర్చలేము. అయినప్పటికీ కూడా మా క్లాస్మేట్స్ అందరి మిత్రులందరం కలిసి వాని పేదరికం అందరిలో కల్లా పేదోడు అతడు ఒక్కడే. ఆ పేదోడు అయినా వాని చిరునవ్వుతోని ఇప్పటికి కూడా పేదరికాన్ని ఏ రోజు కూడా బయట పెట్టుకోలేదు. అట్లాంటి మిత్రుడు ఈరోజు కోల్పోవడం చాలా బాధాకరం. వాళ్ళ కుటుంబానికి ఏమిచ్చి మేము రుణం తీర్చుకోము, కానీ చిన్న సాయంగా మాత్రం తక్షణం ఒక ఐదు వేల రూపాయలు వాళ్ళ కుటుంబానికి బాసట ఉండడానికి ఇవ్వడం జరిగింది. ఈ రోజున వాళ్ళ పాప భవిష్యత్తులో ఏదైనా అవసరాల నిమిత్తం ఎల్ఐసిలో ఒక యాభై వేల రూపాయలు డిపాజిట్ చేయడం జరిగింది. దాంతో పాటుగా మా మిత్రుల పక్షాన ఒక చిన్న విన్నపం, ఈ ఊళ్ళో ఎంతో గొప్ప దాతలు కానీ ప్రజాప్రతినిధులు నాయకులు కానీ ఉంటారు. వాళ్ళు మా మిత్రునికి సహాయం చేయాల్సిందిగా మా మిత్రులు టెన్త్ క్లాస్ మిత్రులు అందరి తరఫున వేడుకుంటున్నాం. ముఖ్యంగా గౌరవ ఎమ్మెల్యే గారు కూడా ఇప్పటికే స్పందించారు. ముందస్తు కూడా ఎన్ఆర్ఐ పాలసీ ద్వారా కానీ ప్రభుత్వం నుంచి వచ్చే ఏ సాయమన్నా మా మిత్రుని కుటుంబానికి బాసట నిలవాల్సిందిగా గౌరవ ఎమ్మెల్యే గారిని కూడా కోరడం జరుగుతుంది. దయచేసి సహకరించి ఇప్పుడు అక్కడ డెడ్ బాడీ కూడా ఫార్వర్డ్లో ఉంది, దాన్ని ఇంటికి వచ్చేందుకు చర్యలు తీసుకోవాల్సిందిగా మరియు అన్ని విధాలుగా ఆ అమ్మాయికి ఇప్పుడు ఉన్నటువంటి మా మిత్రుని భార్యకు ఏదైనా ఒక అవుట్సోర్సింగ్ ఉద్యోగాన్ని కల్పించి అలా కుటుంబానికి బాసటగా ఉండవలసిందిగా మనవి చేసుకుంటూ మా అందరి మా గ్రూపులు అందరం ఉన్నాము, అందరి పక్షాన వేడుకోవడం జరుగుతుంది.
మాది కొత్తపేట విలేజ్ గ్రామం, మండలం ఎండపల్లి, జిల్లా జగిత్యాల.
మేము ఐదు సంవత్సరాలు పది సంవత్సరాలు కలిసి చదువుకున్న చిన్ననాటి మిత్రుడు. మేమందరము ఇక్కడనే ఉంటున్నాం. కానీ ఒకడు ఆర్థిక పరిస్థితి బాగాలేక ఫారిన్ వెళ్ళడం జరిగింది. అక్కడ అనుకోని సంఘటన జరిగి మా అందరిని విడిచిపెట్టి అంటే మరణించడం జరిగింది. తాను నిరుపేద కుటుంబానికి చెందిన వ్యక్తి, కానీ ఏనాడు నిరుపేద లెక్క మాతో కలిసిమెలిసి ఉన్నాడు. నిరుపేద అని అనుకోలేదు. ఈరోజు వాళ్ళ కుటుంబ పరిస్థితి మీరు చూస్తూనే ఉన్నారు, వాళ్ళు ఎంత నిరుపేదలు అనేది. మేము ఆ రోజు చనిపోయిన వెనక తెలియగానే గ్రూప్లో చూడగానే చాలా ఎక్కడెక్కడనో దూరాల్లో ఉన్న వాళ్ళందరం కూడా మాట్లాడుకొని కలుసుకొని ఈరోజు వాళ్ళ కుటుంబానికి తక్షణ సహాయంగా ఐదు వేల రూపాయలు ఇవ్వడం జరిగింది. మరి ఈరోజు ఒక యాభై వేల రూపాయలు వాళ్ళ పాప పేరు మీద ఎల్ఐసి ద్వారా ఫిక్స్ చేయడం జరిగింది. స్థానిక ఎమ్మెల్యే వెంటనే స్పందించి కూడా లెటర్ పెట్టడం జరిగింది పార్థివ దేహం ఇక్కడికి రావడానికి. మేము కూడా దానికోసమే అందరం చూస్తున్నాం. భవిష్యత్తులో కూడా వీళ్ళ కుటుంబానికి మేము మరియు మా మిత్రులందరూ వాళ్ళకి ఎప్పటికీ అందుబాటులో ఉండి వాళ్ళ పిల్లల కోసం చూసుకోవడానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. మరి మా యొక్క సహాయమే కాకుండా మాది చిన్నపాటి సహాయం, ఇక్కడ ఉండే గ్రామ పెద్దలు కావచ్చు, ఎవరైనా కావచ్చు, ప్రజాప్రతినిధులు కావచ్చు, స్థానిక ఎమ్మెల్యే కావచ్చు, వీళ్ళ కుటుంబ పరిస్థితిని అర్థం చేసుకొని వీళ్ళకు ప్రభుత్వం నుంచి రావాల్సిన ఏమన్నా ఏమున్నా కానీ తక్షణంగా వాటిని ఈ కుటుంబానికి ఇవి ఇప్పించవలసిందిగా మేమందరం చుట్టుపక్కల సంకనపల్లి, పడకంటి, కొత్తపేట గ్రామంలో ఉండి ఇక్కడ చదువుకున్న వాళ్ళందరం కూడా మేమందరం వేడుకున్నది ఒకటే, కుటుంబానికి ఏదన్నా ఒక సహాయం చేయాలని వేడుకుంటున్నాం.